Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా పాప అంగన్వాడీ స్కూల్ ఉంది కదా, సో అక్కడ పేరెంట్స్ అందరికీ వాళ్ళ అంగన్వాడీ తరపున ముగ్గుల కాంపిటీషన్ అనేది పెట్టారు. నాకు మార్నింగే చెప్పారండి. అందుకని నేను ఆ రంగోలీకి కలర్స్ అనేవి ఎలా మిక్స్ చేస్తున్నాను ఏంటి అనే ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నాకు మార్నింగే చెప్పారండి. మార్నింగ్ చెప్పాక ప్రజెంట్ అప్పటికప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళిపోయి కలర్స్ అయితే తెచ్చాను. చూడండి, 3 ప్యాకెట్లు తీసుకున్నా. విడిగా తీసుకుందాం అనుకున్నాను, కానీ విడిగా తీసుకోవాలంటే కొద్దిగా వేరే చోటకి వెళ్ళాలి. ఏలూరులో మాకు అవైలబుల్గా ఇవే ఉన్నాయండి. సో అందుకని ఇవైతే తీసుకున్నా. ఎందుకైనా మంచిది ఎక్స్ట్రా ఉంచుకోవడం అని 3 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను చూడండి. దీనికోసం మీకు ఏమేమి కావాలి అని అంటే ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ముగ్గు. సో నేనైతే ముగ్గు తీసుకోలేదు, బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం తీసుకుని రేషన్ బియ్యాన్ని ఆడిస్తారు. ఎలా అంటే దోశల పిండిలోకి మనం కలుపుకుంటాం కదా, ఆ రకం పిండిలాగా వాళ్ళు ఆడిస్తారు. సో అది నేను తీసుకున్నానండి. ఇదిగో అది. ఎందుకంటే ఇది ముగ్గు వేసేటప్పుడు మనకు లైన్ అనేది డ్రా చేసేటప్పుడు చూడండి ఎలా పడుతుందో, పిండి పిండిగా కాకుండా ఇలా పడుతుంది. సో అందుకని నేనైతే తీసుకున్నా. ఇంకా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్, అంటే నా దగ్గర ప్రజెంట్ బౌల్స్ అవైలబుల్గా లేవు. నాకు కనీసం ఒక 2 డేస్ ముందు చెప్పినా నేను అన్ని ప్రిపేర్గా తెచ్చుకుందును. రంగోలీ వేద్దామనే థాట్ కూడా నాకు లేదు. సో సడన్గా చెప్పడంతో మా ఇంట్లో ఈ గ్లాసెస్ ఉన్నాయి. సో దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ని, ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ని పెట్టుకొని నేనైతే అక్కడికి వెళ్దాం అని అయితే ఫిక్స్ అయిపోయాను ఫస్ట్. ఎందుకంటే కొద్దిగా చిన్న ముగ్గులేనండి, మరీ పెద్ద కాంపిటీషన్ అయితే కాదు. దానికి తగ్గట్టుగా తీసుకోవాలని చెప్పేసి ఇలా చిన్న గ్లాసుల్లో సరిపడగా దీంట్లో సగం లేదంటే ఇక్కడ వరకు కలర్ని అయితే నింపుకుందాం అనుకుంటున్నాను. ఇలా తీసుకున్నాను. ఈ ప్యాకెట్ని ఈ ముగ్గుతో కలపాలి. సో ఈ రెండింటిని మిక్స్ ఎలా చేస్తాను, దేంట్లో పెడతాను అనేది ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. మనకి మెయిన్ డార్క్ కలర్స్ ఎక్కువ తీసుకోవాలండి. నేను ఎక్కువ శాతం డార్క్ కలర్స్కి ప్రిఫర్ చేస్తాను. కారణం ఏంటంటే మనం వేసే ముగ్గు బ్రైట్గా ఉంటేనే ఎదుటి వ్యక్తులు చూడగానే ఆకర్షితులు అవుతారంటారు కదా. ఇప్పుడు మనం అందంగా రెడీ వెళ్తే మనల్ని చూస్తారా, లేకపోతే జిడ్డు జిడ్డుగా వెళ్ళినా మనల్ని చూస్తారండి? అందంగా రెడీ అయ్యి వెళ్తేనే కదా. ముగ్గు మరింత అందంగా కావాలి అంటే బ్రైట్ కలర్స్ ఎక్కువ యూజ్ చేయాలి, లైట్ కలర్స్ యూజ్ చేయకూడదు. అందుకని ముందు బ్రైట్ కలర్ నేను ఎలా మిక్స్ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఇలా ఒక చిన్న బౌల్ తీసుకున్నాను.
దీంట్లో ఇదంతా కలిపేస్తున్నా. ఇలా నాకు మ్యారేజ్ కాకముందు చేస్తానండి. మ్యారేజ్ అయిన తర్వాత మ్యాక్సిమం అసలు వీటి జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే మ్యారేజ్, ప్రెగ్నెన్సీ, పిల్లలు ఇవే సరిపోయినాయి. చూడండి, జస్ట్ నార్మల్గా ఫస్ట్ ఒకసారి కలుపుతున్నా. మనం కలిపేసరికి ఇది కలర్ అనేది బ్రైట్గా వస్తుందా వైట్గా ఉందా అనేది కూడా మనం ప్రతిదీ చూసుకోవాలి. చూడండి ఏ రకంగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి. జస్ట్ ఇప్పుడు ఇలా ట్రై చేసినప్పుడు మనకు చూడడానికి ఇది బాగుందా, ఓ ఇది ఇంకా చూడండి ఈ రకంగా కలుపుకోవాలి. జస్ట్ ఒక 2 స్పూన్ మాత్రమే వేసాను. నాకు ఇంకా పిండి ఎక్కువగా కనిపిస్తుంది, అంటే ముగ్గు ఎక్కువగా కనిపిస్తుంది. సో అందుకని ఇంకొక ప్యాకెట్ నేను దీంట్లో యాడ్ చేస్తున్నా. ఇంకోటి చింపుతున్నా. సో ఇదిగో సిజర్ తెచ్చుకోవాలి. సో ప్రజెంట్ సిజర్ ఎక్కడ పెట్టేశాను. సో సిజర్ ఉంటే మనకు చింపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నాకు సిజర్ అవైలబుల్గా లేక చింపడానికి చాలా కష్టంగా ఉంది. సో ఇది తెచ్చుకున్నాను నేను. ఎలా వేస్తారంటే మనం దీంట్లో ఇలా ఒక స్పూన్తో జస్ట్ ఒకసారి చూడండి, ఇలా వేసినప్పుడు అదిగోండి ఒకసారి చూడండి, మీకు హ్యాండ్తో వేసిన దానికంటే ఇది ఎంత బాగా వచ్చిందో చూసారా. స్ట్రైట్గా వస్తుంది, చాలా నీట్గా, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువగా కాకుండా చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. సో నాకైతే ఇంకొంచెం డార్క్గా కావాలని ఇంకొక ప్యాకెట్ అయితే నేను కలుపుతున్నాను. సిజర్ తెచ్చుకున్నానండి ఇప్పుడే వెళ్ళి. మా పాప మా బాబు ఇద్దరు కూడా అంగన్వాడీలో ఉన్నారు. సో ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి ఇప్పుడు నేను స్టార్ట్ చేసేసా. నా వరకు నేను చెప్పేది ఏంటంటే, మనకు ఒక పని వచ్చినా రాకపోయినా అది పర్ఫెక్ట్గా చేయాలని 100% ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యి వెళ్తే కనీసం అక్కడ 50% అయినా చేయగలుగుతామండి. నాకేం వచ్చిలే వేయడం అని కనుక ఏదైతే అయింది మహా అయితే పాల్గొవడమే కదా అని అనుకుంటే మనం ఏమీ చేయలేము. నా ఒపీనియన్ అయితే అది. సో చూసారా, ఈ రకంగా నేనైతే కలుపుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇది వచ్చేసి ఒక గ్లాస్లో వేసుకుని ప్రక్కన పెట్టుకున్నాను. సో మిగిలిన కలర్స్ అన్నీ కూడా ఈ రకంగా నేను ప్రిపేర్ చేస్తాను. కొంతమంది ఫుడ్ కలర్ వేసి అవి వేసి ఇవి వేసి ఫైనల్గా ఏం చేస్తారంటే ఇవి ఉన్నాయి కదా వీటినే ఆరబెట్టి ఆ తర్వాత చేస్తారు. ప్రజెంట్ నాకు అంత టైం లేదండి, నాకు జస్ట్ మార్నింగ్ చెప్పారు, అందుకని నేను జస్ట్ టెంపరీగా అప్పటికప్పుడు చేస్తున్నాను. ఒకవేళ మీకు టైం ఉంటే కొంతమంది సాల్ట్లో కలర్ యాడ్ చేస్తారు, కొంతమంది ఇసుకలో యాడ్ చేస్తారు, కొంతమంది డైరెక్ట్ ముగ్గు కొనుక్కుంటారు, కొంతమంది ఇలా పిండితో చేస్తారు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో ఇది కొంతమంది బ్లూ ఫుడ్ కలర్ ఇవన్నీ యాడ్ చేసి వాటర్ మిక్స్ చేసి కలిపేసి ఆరబెట్టి ఆ తర్వాత వాటిని రంగోలీలో ప్రిపేర్ చేస్తారు. సో నాకు అంత టైం లేదు కాబట్టి ఈ రకంగా నేనైతే సెట్ చేసుకున్నాను. ఇంకా ప్రతిదీ కూడా ఈ రకంగానే చేస్తాను. ఇంకా అంతా షేర్ చేయడం అయితే కుదరదు కాబట్టి అన్నీ షేర్ చేసిన తర్వాత చూపిస్తాను.
ఇక్కడ ఒక చిన్న విషయం జరిగిందండి. ముగ్గులు సింగిల్ గా కాకుండా పార్ట్నర్ తో వేసుకోవచ్చు అంట. సో నాకు తెలిసినటువంటి ఒక సిస్టర్ వచ్చింది, ఇద్దరం కలిసి వేయాలి. ఆ సిస్టర్ అంది నార్మల్ గా ముగ్గు కలర్ కలిపితే వైట్ కలర్ లోకి వచ్చేస్తది అక్క, అందుకని చెప్పేసి వాటర్ తో మిక్స్ చేసి పైన ఎండబెడదామని చెప్పింది. వెంటనే స్పాట్ లో ఇద్దరం కలిసి ఇలా కలర్ లో ముగ్గు కలిపి రెండు కూడా మిక్స్ చేసి ఇలా డాబా మీద ఇలా ఆరబెట్టాము. చూడండి కలర్ సేమ్ అలానే ఉంది, కానీ ముగ్గు ఎక్కువగా అయింది. ఎందుకంటే మనం వాటర్ తో కలుపుతున్నాం కదా, సో ఈ కలర్ అనేది వైట్ గా ఉన్న ముగ్గును కూడా కలర్ఫుల్ గా చేస్తుంది. ఈ ప్రాసెస్ కనుక ఇప్పటి వరకు మీకు తెలియకపోతే ఈసారి ట్రై చేయండి. ప్రాసెస్ మొత్తం లైవ్ లో చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు అంత కుదరక నార్మల్ గా అయితే చేసేసాను. ఫైనల్ గా ముగ్గులు అయితే పెట్టేసామండి. ప్రతిదీ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా షూట్ చేయలేదు. సో నా ముగ్గు ఏదో మీరు గెస్ట్ చేస్తారా? నిజం చెప్పాలంటే నా ముగ్గులు రావండి. ఇద్దరం కలిసి ఏదో అలా అలా ట్రై చేసాము. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఏం లేవు, నార్మల్ గా ఎవరు వేసినా ఒకటే ప్రైజ్ అని చెప్పారు. సో అందుకని చెప్పేసి నార్మల్ గా వేసేద్దామని వేసేస్తున్నాం. చూసారా, ఇదేనండి నేను వేసినటువంటి ముగ్గు. ఎలా ఉంది? ముగ్గులు అయితే రావు గానీ ఇలాంటి ఆర్ట్స్ అయితే వచ్చు నాకు. సో ఇలా ఏదో చిన్నగా ట్రై చేశాను. ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తే కనీసం సెకండ్ అయినా వద్దును అని అనుకున్నాను నేను, కానీ ఇంకా అదేం లేదు. సో ఇంకా ఏదైతే ముందులు అనుకుని అంటే ఎవరైతే కాంపిటీషన్ లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. సో అలానే నాకు కూడా వచ్చింది. ఫస్ట్ సెకండ్ థర్డ్ అయితే కనీసం సెకండ్ అయినా థర్డ్ అయినా లేదంటే ఫస్ట్ అయినా వద్దును. ఏదేమైనప్పటికీ ముగ్గురు కాంపిటీషన్ అయితే అయిపోయింది. లైవ్ లో చూపిద్దాం అనుకున్నానండి. కరెక్ట్ టయానికి పిల్లలిద్దరు కూడా అంగన్వాడీలోను కదా, ఇద్దరు ఏడవడంతో వాళ్ళకి ఫోన్లు ఇచ్చి వాళ్ళని సైలెంట్ గా కూర్చోబెట్టాను. అందుకనే ఫోన్ తో షూట్ చేయడం కుదరలేదండి. చూసారు కదా. ఇంకా ఫైనల్ గా ఇవన్నీ వేసిన తర్వాత ఎంతో మంది లేరండి, ఒక 10 మెంబర్స్ అనుకుంటా. ఇగో అంగన్వాడీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పేరెంట్స్ మాత్రమే, అంటే వాళ్ళ తల్లులు మాత్రమే. సో వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని కాబట్టి అలా ట్రై చేశాను. ఫైనల్ గా పిల్లలకు కూడా గిఫ్ట్స్ అవన్నీ ఇచ్చారు. ఈ రకంగా అంగన్వాడీలో అయితే రంగోలీ కాంపిటీషన్ జరుగుతూ ఇలా పిల్లలందరికీ కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. కొంచెం సేపు ఇలా స్పీచ్ ఇచ్చారు. అలా స్పీచ్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా షూట్ చేసేసరికి అంటే 3కి స్టార్ట్ చేస్తే అయ్యేసరికి 7 అయింది. ఆ రోజు మాత్రం ఫుల్ గా హెడేక్ వచ్చేసిందండి. ఎందుకంటే చిన్నపిల్లలతో కదా, మార్నింగ్ వాళ్ళని స్కూల్ కి పంపి ఆ తర్వాత ఈ కలర్లన్నీ కలుపుకుని మళ్ళీ వాళ్ళు వస్తే పిల్లల్ని రెడీ చేసి ఇంకా నా పని ఉందండి. ఇంకా నేనైతే ఇంకా చెప్పలేను, అంత దారుణంగా ఉంది. ఆ రోజు నైట్ అయితే అసలు లేవలేదు, ఫీవర్ వచ్చేసింది. ఎందుకంటే ఇద్దరు వేసినా ముగ్గురు వేసినా రంగోలీ అయ్యేసరికి మాత్రం హెల్త్ అనేది పాడైపోయింది, చాలా నీరసం అయిపోయింది. కానీ కాంపిటీషన్ లో పాల్గొవాలి, ఎందుకంటే ఎప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు చేయలేదు, పక్కనే కదా అని చెప్పి పాల్గొన్నాను. ఫైనల్ గా మాకు గిఫ్ట్లు ఇచ్చారు. పిల్లలకు కూడా చిన్న చిన్న బాక్సులు, అలాగే గాలిపటం, అరటిపళ్ళు, చాక్లెట్, బిస్కెట్ ఇవన్నీ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. చూసారా, పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏం చెప్పాలంటే ఆ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా గడిచిపోయిందని చెప్పాలి. కాకపోతే ముగ్గు వేయడం వల్ల కొద్దిగా అలసట కనిపించింది తప్ప పిల్లల హ్యాపీనెస్ అవన్నీ చూస్తే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో వచ్చేసి? ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా రంగోలీ ఎలా వేయాలి, కలర్స్ ఎలా కలుపుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. వారి కోసం స్పెషల్ వీడియో అయితే చేస్తాను. చూసారు కదా ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
ఏ లాక్కో వదిలే.
ఓకేనా? అటుపల్లి జయమ్మ జయమ్మ ఇక్కడ అందరికి తలా రెండు తెచ్చే కాయలు.
ఊపితే రారు.
ఈ పిల్లలు ఉన్నారా? పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్న పిల్లలు
ఈ పిల్ల సస్పెన్షన్
నిల్చుని కాయ కాయ ఇచ్చానా?
కాయలు
వచ్చినట్టు ఇచ్చేయటమే అంతే. ఇంకా అంటే చిన్న పోతుంది కదా, అదొకటి దానికి ఇచ్చే.
చిన్న పాతి.